హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారటి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియో చాలా బాగుంటుంది, కంప్లీట్గా చూడండి. మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు దగ్గర ఆనందపురం అని ఉందండి, అక్కడికి పండగకి వెళ్తున్నాము. లాస్ట్ ఇయర్ కూడా మీకు చూపించాను కదండి. అది దార గంగమ్మ పండగ అవుతుందండి, ప్రతి ఇయర్ అవుతుంది అనమాట.
తీసాను.
చాలా బాగా చేస్తారండి. ఇయర్ ఇయర్కి డెవలప్మెంట్ అనేది చాలా బాగా కనిపిస్తుందండి. సో మేమైతే ఎర్లీగా స్టార్ట్ అయిపోయాం, ఎందుకంటే మమ్మీ వాళ్ళ ఇక్కడ లేఅవుట్లో ఒక ప్లేస్ ఉందన్నమాట.
ఎందుకు క్యారెట్? అబ్బా, పెద్ద చెట్లు అయిపోయాయి డాడీ.
అక్కడ చూద్దాం కదా అనేసి వెళ్ళాం అనమాట. ఎర్లీగా స్టార్ట్ అయ్యాం కదా, వెళ్ళి చూసి వద్దాము అని వెళ్ళామండి.
ఇంత అవుతుందేమో మేబీ
అది కొత్త వలస దగ్గరే అనమాట. చాలా బాగుంటుందండి ఈ లేఅవుట్ అనమాట.
అది గెస్ట్ హౌస్, గెస్ట్ హౌస్ అది.
రిసార్ట్స్ అనేసి వాళ్ళు అంటే మొత్తం అంతా చాలా బాగా మెయింటైన్ చేస్తారండి. అక్కడ ప్లాంటేషన్ ఏంటి, ఆ గ్రీనరీ ఏంటి, చాలా బాగుంటుందండి. అంటే మనం పిక్నిక్ కానీ జస్ట్ ఏదైనా ఫంక్షన్ చిన్న చిన్నవి చేసుకోవాలనుకుంటే భలే ఉంటుందండి. ప్లేస్ అయితే మాత్రం చాలా ఓపెన్ ఏరియా అనమాట. కంప్లీట్గా అంతా గ్రీనరీ ప్లాంటేషన్ అది చాలా చాలా బాగుంటుంది అనమాట. మేము వెళ్ళడం ఏంటంటే కొంచెం ఎండగా ఉన్నప్పుడు వెళ్ళాము, అంటే 11:30 ఆ టైం అప్పుడు అనమాట. కానీ కొంచెంసేపు ఉందాం అనుకున్నాం, కానీ ఆ ఎండ వల్ల ఉండలేకపోయాం అనమాట. చాలా వేడిగా ఉందండి. ఎంత సమ్మర్ ఇప్పుడే ఇలా, సమ్మర్ స్టార్టింగ్లోనే ఇలా ఉందంటే తర్వాత ఇంకెంత దారుణంగా ఉంటుందోనండి. అక్కడైతే చిన్న చిన్న ర్యాబిట్స్ ఉన్నాయన్నమాట. కొంతసేపు వాటితో మా హ్యాపీ భలే ఆడుకుని తెలుసా అండి. ఇదివరకు వెళ్ళేటప్పుడు డక్స్ ఉండేవి, ఇప్పుడు ర్యాబిట్స్ ఉన్నాయి. చెప్పాను కదండి, చాలా బాగుంది మెయింటెనెన్స్ అయితే మాత్రం అక్కడ. కొంచెం అక్కడికి వెళ్ళి అక్కడ మంచిగా ప్లేస్ అది బాగా ఎంజాయ్ చేసాం. అంటే కొంచెం ఈవినింగ్ టైం అయితే ఇంకా బాగుంటుందండి, చల్లగా ఉంటుంది ఆ గ్రీనరీలోని. అదే బుద్ధా రిసార్ట్స్, అది చాలా బాగుంటుందండి. ఎంత పీస్ఫుల్ ఏరియా అంటే అక్కడ చాలా కూల్గా ఆ ప్లాంటేషన్ వల్ల చాలా బాగుంటుంది అనమాట. అది చూసుకొని మేమైతే వెతుక్కుంటున్నాం, లంచ్ టైం అయింది కదా ఫుడ్ తిందాం కదా అనేసి. అక్కడ కరెక్ట్గా మాకు మంచి రెస్టారెంట్ అయితే కనిపించిందండి. అంటే మిలిటరీ హోటల్ అంటండి. అన్నీ చూసాం కానీ మాకు ఎక్కడా ఆగాలనిపించలేదన్నమాట. కరెక్ట్గా ఇక్కడికి వచ్చాము. చెప్తున్నానండి, ఫుడ్ అయితే మాత్రం the best అని చెప్పుకోవచ్చు. కొత్త వలసలోనే ఉందండి ఇది, మిలిటరీ హోటల్ అంటండి. ఎంత బాగుంది తెలుసా అండి. మనకి ఫుడ్ మనం ఇంట్లో ఎలా కుక్ చేసుకుంటామో సేమ్ అలాగే ఉందండి. మసాలాస్ కానీ స్పైసెస్ కానీ ఏమీ యాడ్ చేయకుండా ఎంత నీట్గా ఉంది తెలుసా అండి ఫుడ్. అంబియన్స్ కూడా చాలా బాగుంది. రీసెంట్గా ఓపెన్ చేసినట్టున్నారండి.
ఫుడ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. గోంగూర పచ్చడి పెట్టారు, కొత్తిమీర పచ్చడి పెట్టారు, అల్లం పచ్చడి పెట్టారు. అల్లం పచ్చడి అయితే సేమ్ మమ్మీ చేసినట్టే వచ్చిందండి. అంటే నేను అదే అంటున్నాను, అమ్మ నువ్వు చేసినట్టే ఉందమ్మా అల్లం పచ్చడి. మనం ఫుడ్ కూడా మంచిగా ఐటమ్స్ అన్నీ బాగా పెట్టారు. మంచిగా వాళ్ళ సర్వీస్ కూడా చాలా బాగుంది. కర్రీసు, పప్పు, రసం అన్నీ ఎంత బాగున్నాయి. అదే అనుకుంటున్నాం, మంచిగా మంచి రెస్టారెంట్కి వచ్చాం, భలే తిన్నాం ఫుడ్ అనేసి. అంటే లంచ్ యాక్చువల్గా ఎప్పుడైతే లంచ్ చేసి వెళ్తామో మమ్మీ వాళ్ళు సైడ్ చూసుకొని వెళ్ళిపోతాం కదా అని ముందుగా బయలుదేరిపోయాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరిపోయాము. ఆ తర్వాత మధ్యలో ఆగామన్నమాట. మీకు ఇది వరకు చూపించానండి రైస్ మిల్. అంటే మేము ధాన్యం బియ్యం తీసుకుంటాం కదా, సో అక్కడ ఆగామన్నమాట తీసుకుందాం కదా అనేసి. ఇవైతే అప్పుడు తీసినప్పుడు చాలా చిన్నవండి, చిన్న చిన్న కాఫ్స్ అనమాట. ఇప్పుడు పెద్దవి అయిపోయి అదే కొంచెం క్యాప్చర్ చేశాను. ఆ తర్వాత ఏమైతే వచ్చేసామండి. అప్పటికి ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఈ ఇయర్ ఏంటో కొంచెం లేట్ అయిపోయిందండి బాగాను. చాలా సఫకేషన్ అండి. అందరూ ఎంత ఒక్కొక్కగా అవన్నీ అంటే ఆల్రెడీ అక్కడ అన్నీ అరేంజ్ చేస్తారు కదా, ఇంకా టైం ఉంది కదా అని బయట నించొని మాట్లాడుకుంటున్నాం. అప్పటికి చాలామంది వచ్చేసారు. ఎంత సందడిగా ఉంటుందో తెలుసా అండి. వీళ్ళు సిస్టర్స్ అవుతారు నాకు. ఈ పాప చూడండి, తనకట ఫోటో తీయలేదంట, ఫీల్ అయిపోతుంది. అందుకే రామ్మ నేను తీస్తాననేసి నవ్వమంటే నవ్వుతుంది క్యూట్గా. అలా మొబైల్ పట్టుకొని ఆడుకొని ఉందండి తను అలాగనమాట. నా వీడియోస్ చూస్తుందంట, చెప్తుంది. తర్వాత ఏంటంటే అక్కడ అందరినీ కొంచెం అలా క్యాప్చర్ చేశానండి. ఎంత జనాలంటే, తిన అక్క వాళ్ళ పాప అనమాట. తిని నన్ను పిన్ని అని పిలవాలి, యాక్చువల్గా పిన్ని అని పిల్లట, అక్క అని పిలుస్తానంటుంది. క్యూట్ కదండి. ఆ తర్వాత ఏంటంటే అందరినీ అలా క్యాప్చర్ చేశాను అనమాట. చాలా బాగా మా పొట్టి చూసారా, అందరూ అన్నీ చేశారనమాట. ఎప్పుడు మేము కూడా హెల్ప్ చేస్తాము. ఈసారి ఏంటంటే నేను కొంచెం వీడియో తీయడంలో ఉన్నానన్నమాట. సో అందరూ చేస్తున్నారు కదా మంచిగా అనేసి. అంటే ఏంటంటే అక్కడ ఘటాలు ఉంటాయి కదండి, ఈ దారగంగం పండుగ అంటే ఘటాల్లో పెడతారనమాట. ఆ ఘటాలు పెట్టి ఆ ఘటాల్లో కొంచెం పప్పు, బియ్యం, డబ్బులు వేసి దాని మీద దీపాలు పెడతారనమాట. చాలా పవర్ఫుల్ గాడ్ అండి. నిజంగా మనం ఏమైనా కోరిక కోరుకున్నాం అనుకోండి తప్పకుండా నెరవేరుతుందటండి. అక్కడ చాలా నమ్మకం తెలుసా అండి. చాలామందికి అదొక నిదర్శనం లాగా అనమాట. చాలామందికి అలా జరిగింది కూడాను. ఎంత సత్యమైన తల్లి అంటే వెళ్ళలేము అండ్ వెళ్ళకూడదు, ఆ టైంకి అవ్వదు అన్నా సరే ఏదో విధంగా మనం వెళ్ళిపోతామండి. మనసు అలా లాగేస్తుంది అనమాట వెళ్ళాలని. ఒక్క సంవత్సరం వెళ్ళాం అనుకోండి, ఇంకా ప్రతి సంవత్సరం వెళ్ళాలనే మనసు పీకుతుందండి. అంత స్వచ్ఛమైన తల్లి అంటే నిజంగాను.
ఎంత బాగా జరిగింది తెలుసండి పండగ అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి. ప్రతి ఇయర్ ఇలాగే చేస్తారండి. అక్కడ ఆ ఇంట్లోనమాట ఘటాలు పెడతారు. ఆ ఘటాలు పెట్టి ఉపారం అది పెట్టేసి చక్కగా పప్పు బియ్యం అందరూ వేస్తారనమాట. డబ్బులు అన్నీ వేసి ఎవరైతే ఘటాలు పెడతారో వాళ్ళు దీపాలు వెలిగిస్తారనమాట. దీపాలు వెలిగించి ఆ తర్వాత ఏంటంటే కొబ్బరికాయ అది కొట్టేసి హారతిచ్చి ధూపం వేస్తారండి. ఆ ధూపంలోని నిజంగా అమ్మవారు వచ్చినట్టుగా అనిపిస్తుంది. నాకు ఇక్కడైతే పెద్ద షాకే తగిలింది, మీకు చెప్తాను చూడండి. నేనైతే కంప్లీట్గా వీడియో తీసుకోవడం దీంట్లో ఉన్నానమాట. తల్లికి దండం పెట్టుకుంటూ వీడియో తీస్తున్నాను. అప్పటికి ఆపేసాను, ఆపేసి దండం పెట్టుకుంటున్నాను. ఒక్కసారిగా అంటే కోలాటం చేయడానికి వచ్చారండి కొంతమంది. ఎవ్రీ ఇయర్ పెట్టట్లేదు కానీ ఇయర్ పెట్టారు. వాళ్ళందరూ లోపలికి ఒకసారి వచ్చారనమాట. ఈ బయట ఏమో డ్రమ్స్ వాయిస్తున్నారు, మనం ఆ ధ్యాసలో ఉంటాం కదా. సడన్గా ఏమైంది తెలుసా అండి, ఆవిడకి అమ్మవారు మీదన వచ్చారనమాట. అలా వస్తారట. అలా వచ్చి ఆవిడ ఒకేసారి నా మీద పడిపోయారండి. నేను ఒక్కసారిగా షాక్ అయిపోయాను. ఎంత అంటే మనం ఒక వేరే ఆలోచనలో ఉంటాం కదా, దేవుడు అలా ఆలోచించు, ఆ దేవుడి పాటు చూస్తుంటే ఒక్కసారిగా ఈమె వచ్చి నా మీద పడిపోయారనమాట. ఆ తర్వాత అన్నారనమాట, అమ్మ వచ్చారా ఆమె మీదకి అనేసి అనగానే నాకైతే ఒక్క 5 మినిట్స్ వరకు షాక్ వదలలేదు తెలుసా అండి. అంటే బయటకు వెళ్ళి బయట ఉందామంటే ఈ డ్రమ్స్ సౌండ్ బాగా వస్తుందన్నమాట. అందుకని లోపలికి వచ్చి దండం పెట్టుకుందాం అనేసరికల్లా ఈమె వచ్చేసి ఆమె మీద అమ్మవారు రాగానే, అంటే రాగానే వాళ్ళందరూ క్వశ్చన్స్ వేస్తారనమాట. తల్లి ఏంటమ్మా ఏంటనేసి అందరూ అడుగుతారనమాట. ఎవ్రీ ఇయర్ జరిగే ప్రాసెసే, కానీ ఈమె మీదకి వస్తారని అయితే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఆమె మీదకి అమ్మ వచ్చారనమాట. చూడండి ఘటాలు ఎంత నిండుగా ఉన్నాయి, నిజంగా తల్లి అక్కడ ఉన్నట్టుగా. అంటే ఒక రూపం అది ఏమి ఉండదు ఇక్కడ, కానీ ఆ ఘటాలు చూస్తున్న అమ్మ రూపం కనిపించినట్టు అనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఘటాలన్నీను. దానికి తోడు అందరూ తీసుకొని వెళ్తుంటే ఇంకా అందంగా ఉంటుంది. మొత్తం ధూపం వేసేస్తారండి, ఎంత నిండుగా ఉంటుందో తెలుసా అండి. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తారు, అందరూ ఘటాలు పెడతారు. పిన్ని కూడా పెట్టారనమాట, పిన్ని పెద్దమ్మ అందరూ చాలామంది పెట్టారు. ఎవరైతే ఘటం పెడతారో వాళ్ళైతే ఉపవాసం ఉంటారనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఘటం దించేంత వరకు. ఆ గుడి దగ్గర తీసుకెళ్తారనమాట. ఇక్కడ ఘటాలు పెట్టేసి గుడి దగ్గర తీసుకెళ్తారు. వీళ్ళు మా అత్త, తిను మావయ్య వాళ్ళ పాప అనమాట. మనం చూపించాను కదండి ట్విన్స్ వాళ్ళ అమ్మాయి అనమాట. రీసెంట్గా మ్యారేజ్ అయింది దీనికి. అదే మేము అందరం మాట్లాడుకుంటున్నాం, అందరం కలుస్తాం కదండి, చాలా విషయాలు మాట్లాడుకుంటూ అదే చెప్తున్నాను, నా మీద పడిపోయారు ఆమె అంటే ఆవిడకి మరి ఇంకేం తెలియలేదండి. ఇక వీళ్ళే కోలాటంలో ఉన్న వాళ్ళు ఒక ఆమెకు వచ్చారనమాట. ఒకేసారి పడిపోగానే నేనైతే చాలా షాక్ అయిపోయానండి పాపం. అంటే ఆమెకి తెలియలేదు కదా, అదే సడన్గా జరగగానే నాకు కూడా చాలా భయం వేసినట్టు అనిపించింది అనమాట. షాక్ అయ్యాను, భయం కాకుండా షాక్లా అనిపించింది అనమాట. తర్వాత ఏంటంటే
ప్రసాద్, నేను వీడియో తీస్తున్నా.
అందరిని అలా క్యాప్చర్ చేసేసానండి.
ఆడు మొన్న భలే హాయ్ చెప్పాడు.
కనిపించాడు వీడియో.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
కదండి, భలే హాయ్ చెప్పాడని చెప్తున్నాను. సరిగ్గా హాయ్ చెప్పట్లేదు.
మొన్న
అప్పుడు వాడి చేతిలో ఐస్ క్రీమ్ ఉంది, ఇప్పుడు లేదట, అందుకు హాయ్ చెప్పట్లేదట, అదే చెప్తున్నారు. ఇదేంటంటే ఘటాలు తీసుకొని వెళ్తారండి. మొత్తం అందరూ ఘటాలు పట్టుకొని మధ్యలో మనం కావాలంటే మనం పెట్టుకోవచ్చండి. చాలా మంచిదండి, తల మీద పెట్టుకుంటే ఒక శక్తి వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఈ ఘటాలన్నీ తీసుకొని వెళ్తారనమాట. చూడండి, అందరూ మోసాం, చెల్లి. అమ్మవారిని చూడండి ఎంత అందంగా అలంకరించారో. ఇక్కడ ఉంటారనమాట తల్లి. ఈ తల్లి దగ్గర ఘటాలన్నీ తీసుకొస్తారు. తర్వాత కొన్ని
పడాలన్నప్పుడు మొహం చూపించాలి.
ఇది చూడండి, మమ్మల్ని బాగా తీయాలి వదినా అనేసి అంటున్నాడు, కానీ మొహం కవర్ చేసేసుకుంటున్నాడు. వీళ్ళే అన్నీ చేస్తారండి దగ్గరుండి. మంచిగా చాలా బాగా చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తారు. చూసారా, కోలాటం చేస్తున్నారు చూసారా. ఈ ఇయర్ మాత్రం చాలా చాలా బాగా చేస్తారు. అంటే ఎవ్రీ ఇయర్ బాగా చేస్తారు, ఇయర్ ఇయర్కి ఇంప్రూవ్మెంట్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట. చాలా బాగా చేస్తారండి పండగ అయితే మాత్రం. ఎవ్రీ ఇయర్ వెళ్ళాలనిపిస్తుంది. ఒక్క ఇయర్ వెళ్ళామనుకోండి, ఎవ్రీ ఇయర్ మనకు వెళ్ళాలి అన్న మనసు పీకుతుంది అనమాట. తల్లిని మాత్రం మనం గట్టిగా ఏదైనా కోరిక కోరుకుంటే కనుక తప్పకుండా నెరవేరుతుందండి. మాకైతే నమ్మకం అనమాట. ఇది మమ్మీ వాళ్ళ సైట్లో చెట్టు అనమాట. తర్వాత డాడీ కూడా మోసారండి ఘటం. ఆ తర్వాత నేను కూడా కొంచెం పెట్టుకున్నాను. మమ్మీ అదే అంటే పెట్టుకో, తలనొప్పి అది తగ్గుతుంది అనేసి మమ్మీ అంటారు. అంటే అమ్మవారు ఉంటారు కదండి, అదొక శక్తి మనకి ఇస్తారు ఆ తల్లి అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట నిజంగానే. అందరూ చక్కగా పెట్టుకొని ఘటాలన్నీ పట్టుకొని ఆ తల్లి దగ్గర తీసుకెళ్తారు. అందరూ పిన్ని పెట్టారు కదా, ఆ ఘటం మేము అందరం మోస్తాం అనమాట. హ్యాపీ, నేను, చెల్లి, డాడీ అందరూ మోసాం అనమాట. చాలా బాగా అయిందండి పండగ అయితే మాత్రం. ఇది సైట్ దగ్గర కొంచెం కొన్ని పిక్స్ దిగాం మేము అందరము కలిసి. కానీ ఎంత ఎండగా ఉంది తెలుసా అండి బాబోయ్, అస్సలు ఉండలేకపోయామండి. ఆ కొంచెం సేపు అయినా సరే చాలా ఎండ తీవ్రత. చూసారా ఘటం క్యూట్గా. మధ్యలో అందరూ వస్తారండి. వచ్చి అక్కడ ఎవరు కొంతమంది మీదకి అమ్మవారు వస్తారనమాట. వాళ్ళ కాళ్ళ మీద నీళ్ళేస్తారనమాట. అంటే వాళ్ళని అమ్మవారుగా భావిస్తారు. కానీ ఎంత బాగా చేస్తారు తెలుసండి పండగ అయితే మాత్రం ఎక్సలెంట్గా చేస్తారు. అమ్మమ్మ వాళ్ళ ఊరు దగ్గర అండి, ఆనందపురం అనే ఊరు ఉంటుంది కదా, కొత్త వలస దాటిన తర్వాత ఆ ఊర్లో చేస్తారనమాట. మొత్తం అంతా సూపర్ చేస్తారండి పండగ అయితే మాత్రం ఎక్సలెంట్గాను. ఘటం మోస్తున్నారు. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends, take care, see in the next vlog.